ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, జైలుకు వెళ్ళడానికి సిద్ధమైనటువంటి BRS మాజీ మంత్రి కేటీఆర్ అంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారండి. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదని దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరూ రీచ్ చేసిన వారు. ఎన్నికల సంఘం స్వతంత్ర సంస్థ అయితే ప్రధాని మోడీపై చర్యలు ఎందుకు తీసుకోవడం లేదని BRS working president KTR ప్రశ్నించారు. గురువారం తెలంగాణ భవన్లో మీడియా సమావేశంలో నిర్వహించారు. సందర్భంగా కేటీఆర్ మాట్లాడుతూ రాకెట్ వేగంతో కేసీఆర్ పై ఈసీ చర్యలు తీసుకుని మరి మోడీ చేసిన అనుచిత వ్యాఖ్యలు కనిపించలేదని అడిగారు. కాంగ్రెస్, బీజేపీ సోషల్ మీడియాలో వ్యక్తిగత దూషణలు చేస్తున్నారని అన్నారు. ఎన్నికల కమిషన్ ఒక పార్టీకి కొంతమంది నాయకులు తొత్తుగా మారిందని ఆరోపించారు. మాపై నిషేధం విధించి మా ప్రత్యర్థులు అచ్చోసిన ఆంబోతుల ప్రజల మీదకు వదిలారని సీరియస్ కామెంట్ చేశారు. ఓయూలో హాస్టళ్లను ఖాళీ చేయాలని పద్దెనిమిదవ తేదీన చీఫ్ వార్డెన్ పేరుతో సర్క్యులర్ ఇచ్చారు. దీనిపైన విద్యార్థులు ఆందోళనకు దిగారు. పదకొండు రోజుల తర్వాత ఓయూ సర్క్యులర్ను జత చేసి కేసీఆర్ ట్వీట్ చేశారు. మంచినీళ్లు, కరెంటు ఇవ్వడం లేదని ప్రభుత్వం కేసీఆర్ ట్వీట్ చేశారు. ప్రభుత్వం చీఫ్ వార్డెన్కు షోకాజ్ నోటీసులు ఇచ్చింది. కేసీఆర్ సీఎంగా ఉన్నప్పుడు సర్క్యులర్ ఇచ్చారని సీఎం రేవంత్ రెడ్డి ట్వీట్ చేశారు. ఫేక్ డాక్యుమెంట్లతో రేవంత్ రెడ్డి ట్వీట్ చేశారు. రేవంత్ రెడ్డి పెట్టిన ఫేక్ సర్క్యులర్ చీఫ్ వార్డెన్ ముద్రను ఫోర్జరీ చేశారన్నారు. ఫేక్ సర్క్యులర్ పెట్టి మా నాయకుడు శశాంక్ను అరెస్ట్ చేశారని, జైల్లో ఉండాల్సింది రేవంత్ రెడ్డి శశాంక్ ఉండాలని అడిగారు. తాను బయట నుండి ఆధారాలు ఫేక్ అయితే నేను జైలుకు పోవడానికి సిద్ధమని ప్రకటించారు. రేవంత్ రెడ్డి ట్వీట్ చేసిన సర్క్యులర్ తప్పు అయితే రేవంత్ రెడ్డి జైల్లో వేయాలని డిమాండ్ చేశారు. శశాంక్ అరెస్ట్ను BRS తీవ్రంగా ఖండిస్తుందని అన్నారు. ఇప్పటికే రేవంత్ రెడ్డిపై ఓయూ విద్యార్థులు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారని తెలిపారు. ఎన్నికల కమిషన్ నిజంగా స్వతంత్ర సంస్థ అయితే రేవంత్ రెడ్డి చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. BRS సోషల్ మీడియా కార్యకర్తలు ఉడతా ఊపులకు బెదిరించాల్సిన అవసరం లేదని భరోసా ఇచ్చారు. ఇక రాహుల్ గాంధీ ప్రేమను పంచుతామని అంటున్నారు. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ విద్వేషాన్ని నింపుతుందని మొత్తానికి ఇంకా కేటీఆర్ సంచలన వ్యాఖ్యలు చేశారన్నమాట. ఆ వ్యాఖ్యలు ఏదైతే తప్పు అని నిరూపిస్తే నేను జైలుకు వెళ్ళడానికి సిద్ధమని అనడం రాష్ట్రంలో ఒకంత సంచలనంగా మారిందంటున్నారు రాజకీయ నిపుణులు.